నాన్న ఆగస్టా?
ఈరోజు ఆగస్టు ట్వెల్త్, ఆగస్ట్ ఫిఫ్టీన్ ఏమో స్వాతంత్ర దినోత్సవం.
మరి ఎప్పుడు ఎప్పుడు అందరికి
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇండియన్స్ మేమే ఇండియన్స్ మేమే ఇండియన్స్ అరే మేమే ఇండియన్స్.
ఆటో తాత రాలేదు కదా, నువ్వే ఫస్ట్. ఇవాళ ఆటో తాత గారు ఓడిపోయారు.
ఎక్కడున్నారు?
ఆటో ఎక్కడున్నారు? ఆటో తాత వస్తున్నారు, on the way. Right right, very good Hari. Bye నాన్న. అక్క
నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. అరముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మ.
కృష్ణ ఎలాగే కానీ నీకు నీ స్కూల్లో ఫ్రెండ్స్ తీసుకొస్తున్నారా ఫ్లాగ్ ఇవాళ?
తీసుకెళ్తారు
తీసుకె సరిగా మాట్లాడాలి, అలా కాదు.
తీసుకెళ్తారు.
ఎలా ఊపుతారు జెండాని?
ఇండియన్స్ మేమే ఇండియన్స్ మేమే ఇండియన్స్ అరే మేమే ఇండియన్స్.
ఏ ఎలా తిత్తారా? ఆగస్ట్ ఫిఫ్టీన్కి మీ స్కూల్లో జెండా వందనం చేస్తారా? ఏం చేస్తారు మీ స్కూల్లో ఆ రోజు? ఏం చేస్తారు హరి? జెండా వందనం చేస్తారా? జెండా ఎగరేస్తారా? ఇంకేం చేస్తారు పిల్లలందరూ?
మా పిల్లలు
మంచి డ్రెస్సులు వేసుకెళ్తారా? ఫ్లవర్స్ తీసుకుని వెళ్తారా? ఫ్లాగ్లో కడతారా? ఫ్లాగ్లో కట్టి జెండా వందనం చేస్తారా? నెక్స్ట్ ఏం చేస్తారు? గేమ్స్ ఆడిస్తారా? చెప్పు, ఏం చేస్తారు నువ్వు?
ఐదు బ్యాగు
ఏమా
నేను ఆట రాకుండా ఫోన్ చేయగా ఆటో
ఆటో తాతగారికి ఫోన్ చేయనా? వెరీ గుడ్, రెడీ అయిపోయాడు హరి చక్కగా స్కూల్కి. ఆటో తాత రాలేదు కదా, నువ్వే ఫస్ట్. ఇవాళ ఆటో తాతగారు ఓడిపోయారు, నువ్వే ఫస్ట్ వచ్చేసావు.
ఎక్కడున్నారు?
ఆటో ఎక్కడున్నారు?
ఎక్కడున్నా?
ఎక్కడున్నారు?
ఎక్కడ?
ఆటో తాత వస్తున్నారు, ఆన్ the way, on the way వచ్చేస్తున్నారు. మీ స్కూల్లో
నాన్న ఆగస్టా?
ఈరోజు ఆగస్టు ట్వెల్త్, ఆగస్ట్ ఫిఫ్టీన్ ఏమో స్వాతంత్ర దినోత్సవం.
మరి ఎప్పుడు ఎప్పుడు
ఇండియన్స్ మేమే ఇండియన్స్ మేమే ఇండియన్స్ అరే మేమే ఇండియన్స్.
హాయ్ ఫ్రెండ్ బాగున్నారా?
ఉమ్,
జెండా చూడండి,
ఉమ్, ఎంత నీట్గా చక్కగా ఉందో.
ఎంత చక్కగా ఉందో భారతదేశం.
ఉమ్, మీరు కూడా జెండా వందనం చేయండి ఆగస్ట్ ఫిఫ్టీన్కి.
ఆగస్ట్ ఫిఫ్టీన్కి
మీరు కూడా జెండా వందనం చేయండి.
పెద్ద వదనం చేయండి.
ఉమ్, ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ ముందుగా
ఉమ్, పైకి చూడు.
అతను నమ్మనండి.
ఫోన్ నెంబరా? ఆటో తాత గారిని అడుగు చెప్తారు. మీ నెంబర్ చెప్పండి, లేట్ అయినప్పుడు కాల్ చేస్తాను నేను అని చెప్పు, సరేనా? Right right,
అర కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వుల ఇంద్రధనసులం మేమే.
very good Hari. Bye నాన్న.
నమ్మిత ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. అరముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మ.
సరే.
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్.